27/7/25 శుభ ఆదివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళ సంసారానికి మీరు మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు.
2 కేజీలు 30, 2 కేజీలు 30, 2 కేజీలు 30, 2 కేజీలు 30,
అదేవిధంగా ప్రతి ఒక్కరూ 20% నిజాలు, 20% అబద్ధాలు చెప్పండి.
2 కేజీలు 30, 2 కేజీలు 30,
సారీ sorry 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 20% అబద్ధాలు చెప్పండి, 80% నిజాలు చెప్పండి.
2 కేజీలు 30, 2 కేజీలు 30,
మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును.
2 కేజీలు 30, 2 కేజీలు 30, 2 కేజీలు
ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు.
2 కేజీలు 30, 2 కేజీలు 30,
రామయ్య టమాటాలు కేజీ 15, 2 కేజీలు 30 టమాటాలు పర్వాలేదు, బాగున్నాయి. Okay, all the best. మిరపకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు.
2 కేజీలు 30, 2 కేజీలు 30, 2 కేజీలు 30,
అల్డు క్యారెట్ ఏం రేట్ అల్డు? క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యారెట్. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
2 కేజీలు 30, 2 కేజీలు 30, 2 కేజీలు 30,
వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. మునక్కాయలు కేజీ 40, అర్ధ కేజీ 20.
2 కేజీలు 30, 2 కేజీలు 30,
బీనీస్కాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 25. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 25. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
2 కేజీలు 30, 2 కేజీలు 30, 2 కేజీలు 30,
27/7/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును.
ఆపేలు బండాడా 2 కేజీలు 30,
ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best.
2 కేజీలు 30, 2 కేజీలు 30.
God bless you for all.